మనలో చాయ్కి చాలా మంది అభిమానులు ఉంటారు. చాయ్ మన రెగ్యులర్ లైఫ్లో ఎన్నోసార్లు తీసుకుంటూ ఉంటాం. ఉదయం లేవగానే బ్రేక్ఫాస్ట్ తర్వాత, అలాగే మధ్యాహ్నం భోజనం తర్వాత, సాయంత్రం నైట్ నిద్ర పట్టకపోతే ఇలా చాయ్ తాగడం చాలా మందికి జీవితంలో ఒక భాగం అయిపోయింది. కానీ టీ కాఫీలు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో అతిగా తాగడం వల్ల కూడా కలిగే నష్టాలు చాలానే ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. టీ కాఫీ ఏదైనా మితంగా తాగితే మంచిదని, అతిగా తాగితే ఇబ్బంది తప్పదనేది పరిశోధకుల మాట. ఇక అసలు విషయానికి వస్తే టీ కాఫీ రెండింటిలోనూ కెఫిన్ అనే ఒక రసాయనం ఉంటుంది. ఈ రసాయనం మనం తినే ఆహారంలోని ఐరన్ వంటి చిన్న చిన్న పోషకాలను శరీరం గ్రహించడంలో ఆటంకం కలిగిస్తుందని ఒక పరిశోధన తెలిపింది. అంటే భోజనానికి గంట ముందు కానీ భోజనం చేసిన గంట లోపు కానీ టీ కాఫీలు తీసుకోకూడదని ICMR కొన్ని సూచనలు చేసింది. కాఫీ టీ భోజనానికి గంట ముందు లేదా భోజనం తర్వాత గంట లోపు తీసుకుంటే ఆహారం నుంచి మనకు లభించిన పోషకాలు శరీరానికి సరిగ్గా అందవని వారి పరిశోధనలో తేలింది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ICMR సూచనల మేరకు బ్లాక్ టీ, గ్రీన్ టీ ఏదైనా సరే వాటిలో థియోబ్రోమైన్, థియోఫిలిన్, కెఫిన్ లాంటి రసాయనాలు ఉంటాయట. ఇవి శరీరంలోని రక్తనాళాలను సడలించి రక్త ప్రసరణను క్రమబద్ధీకరిస్తాయట. దీనివల్ల గుండె జబ్బులు, పొట్ట క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. కానీ పాలలో టీ లేదా కాఫీ లేదా పాలు వల్ల కలిగే ప్రయోజనాలు మనకు పూర్తి స్థాయిలో అందవు అని పరిశోధకులు చెబుతున్నారు. విడిగా పాలు, బ్లాక్ చాయ్, గ్రీన్ టీ తాగడం కూడా మంచిది. కానీ పాలతో టీ కాఫీని తీసుకోవడం వల్ల మూడు పదార్థాల వల్ల శరీరానికి లభించే ప్రయోజనాలు పూర్తి స్థాయిలో శరీరానికి అందవు అని పరిశోధకుల అభిప్రాయం.